మీరు బయలుదేరేసేటప్పుడు సమయం సరిపోతుంది.
రెండు ల్యాంపులు మూడు ల్యాంపులు సరిపోతా ఉంటుంది.
యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి కంబైన్డ్ జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రదర్శన అటు నుంచి వచ్చినప్పుడు ఆయనే ప్రదర్శిస్తున్నాయి.
వడకల వార్తలు
ఈ సంవత్సరం రాకూడదు, వస్తే మనం అది ఆ బెల్ట్ వాళ్ళు తోలారు, అదే బెల్ట్ లాస్ట్లో లాస్ట్లో తెచ్చారు. లాస్ట్ సారి కొద్దిగా తర్వాత కొద్దిగా లెక్క గిట్ట ఉంటుందని ఇది వదిలేరు.
నాలుగవ జత గరిణి దగ్గరకి రెడీగా రావాలి.
వాడు గట్టిగా మాట్లాడితే
నాలుగో జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బౌల్స్ ఎద్దనపూడి ఎద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. నాలుగవ జత వారు వచ్చి కాడి కట్టుకోవాలి. ఒక చేతితో అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా మేస్త్రి కాదర్ మస్తాన్ బౌస్ ఎద్దనపూడి యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అన్న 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 కొంచెం పక్కరా అన్న.
పేడ ఎడేస్తాను నేను ఇతను.
వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారండి. జత రావాలి. ట్రాక్టర్ బండిని పాయింట్లు ఏర్పాటు చేయాలి.